మరియు ఇలా చెప్పబడింది, వారు రాత్రంతా ప్రయాసపడ్డారు, కానీ ఏమీ పట్టలేదు. కానీ ఏమైనప్పటికీ చేపలు పట్టుటకు ప్రయత్నించి వారు ఏమీ పట్టకపోవడం అత్యంత నిరుత్సాహపరిచే విషయం. వారు రాత్రంతా ప్రయాసపడ్డారు కానీ ఏమీ పట్టలేదు. మరియు అక్కడ వారు వారి వలలు కడుగుతూ కూర్చున్నారు. ఆపై ఆంద్రేయతో పేతురు ఇలా అంటున్నాడు, సరే ఆ దైవిక స్వస్థత చేసేవాడు వస్తున్నాడు, వారు ఆయన గురించి చాలా విన్నారు కాబట్టి పేతురు అంటున్నాడు, ఆయన ఏం చెప్తున్నాడు విందాం అని అన్నాడు. బోధకులు యేసుక్రీస్తు ఆ సభలో ప్రసంగం ప్రారంభమైంది. ఆయన ద్వారా ప్రజలు ఏ విధంగా స్వస్థపరుస్తారని దేవుడు వాగ్దానం చేసిన దాని గురించి ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. పేతురు అన్నాడంట, యేసుక్రీస్తు సభ పెట్టాడు కదా, ఇక్కడ మీటింగ్ పెట్టాడు కదా, ఆ దైవిక స్వస్థపరిచేవాడు వచ్చాడు. యేసుక్రీస్తు పేరు ఏంటండి? వీళ్ళు ఏమంటున్నారు? దైవిక స్వస్థత పరిచేవాడు అంట. అంటే స్వస్థపరిచేవాడు అన్నమాట. స్వస్థతలు బాగా చేస్తున్నాడు కదా మరి, చాలా కుంటోలు కాళ్ళు ఎత్తున్నాడు, గుడ్డోలు చూపిస్తున్నాడు, చనిపోయిన లేపుతున్నాడు, మోగోళ్ళు మాట ఎత్తున్నాడు, అన్ని కార్యాలు జరుగుతున్నాయి. చెవిటోళ్ళకి వినుకుడు వచ్చేస్తుంది. ఎన్ని జబ్బులు కలిగిన వాళ్ళు ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకున్నా స్వస్థ జరిగిపోతుంది. ఈ స్వస్థపరిచేవాడు వస్తున్నాడు, దైవిక స్వస్థపరిచేవాడు. ఇక్కడ కూటం పెట్టాడట. కొన్ని విషయాలు మనం విందాం అని పేతురుతో ఆంధ్రతో మాట్లాడుతున్నాడు. అయితే ఆయన ఏం చెప్తున్నాడు విందాం. బోధకుడు యేసు క్రీస్తు ఆ సభలో ప్రసంగం ప్రారంభమైంది. ఆయన ద్వారా ప్రజలను ఏ విధంగా స్వస్థపరుస్తాడని దేవుడు ప్రజలకు వాగ్దానం చేశాడో ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. దేవుడు యేసుక్రీస్తు ప్రసంగం మొదలుపెట్టాడంట సభలో. ప్రసంగం ఏం చేస్తున్నాడు ఆయన? యెషయా ప్రవచించాడు నా కోసం. ఏమని ప్రవచించాడు? తత్తరిల్లు హృదయంతో ఇట్లనుడి. ప్రతిదండన చేయడం ఆ దేవుడు వస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయనే మనల్ని రక్షిస్తాడు. కుంటి వాళ్ళకి కాళ్ళు ఇస్తాడు, గుడ్డు వారికి చూపిస్తాడు, మగవాళ్ళకి మాట ఇస్తాడు అని చెప్పి ఏదైతే యెషయా ప్రవచించాడో ఆ లేఖనాన్ని స్థిరపరచడానికి దేవుడు నా ద్వారా కుంటి వాళ్ళకి కాళ్ళు ఇస్తున్నాడు, గుడ్డు వారికి చూపిస్తున్నాడు, మగవాళ్ళకి మాట ఇస్తున్నాడు అని చెప్తున్నాడు. యెషయా ప్రవచించాడు నా కోసం కన్యక గర్భవతి కుమారుడు కంటుందని. అదిగో మీ ఎదురుగానే మీరు చూశారు, కన్యక గర్భవతి అయింది మా తల్లి ఆ యొక్క మరియా, ఆమె గర్భం ద్వారా కన్యక ద్వారా నేను వచ్చాను. ఇదిగో లేఖనం నిరూపణ అవుతా ఉంది, లేఖనం నిర్ధారణ అవుతుంది అని చెప్పి యేసుక్రీస్తు ఈ దినము ఈ లేఖనం ఈ దీవినికిడిలో నెరవేరిందని చెప్తున్నాడట.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యెషయా ప్రవచించిన ప్రవచనం ఈ రోజు ఈ క్షణం మీ మధ్యలో నెరవేరిందని చెప్తున్నాడట. కుంటోళ్ళు కాళ్ళు ఇవ్వాలి, గుడ్డోళ్ళు చూపివ్వాలి, చనిపోయిన లేపాలని యెషయా ఏదైతే ప్రవచించాడో ఆ ప్రవచనం మీ మధ్యలో ఈ సమయంలో నా ద్వారా నెరవేరుతా ఉంది అని దేవుడు ప్రసంగం మొదలెట్టాడట. ఆయన ప్రసంగం ఏంటంటే ఈ కాలం యొక్క ప్రవచనం బోధించడం మెసేజ్. అదేంటంటే మీ వినికిడిలో మీ మధ్యలో లేఖనం నిర్ధారణ అవుతూ ఉంది, నెరవేరుతూ ఉంది. ఏమని నెరవేరుతుంది? 800 సంవత్సరాల క్రితం ప్రవచించిన ప్రవచనం యెషయా ఇప్పుడు నెరవేరుతుంది. 800 సంవత్సరాల క్రితం కన్యక గర్భవతుడని చెప్పాడు. ఇప్పుడు యేసుక్రీస్తు కన్యక గర్భం నుంచి వచ్చాడు. ఎంతమంది చూస్తున్నారు దాన్ని? ఏమండి, ఎంతమంది చూస్తున్నారు? ఇప్పుడు ఆయన ప్రసంగం చేస్తుంటే అవును కదా, యెషయా ప్రవచించాడు కదా, 800 సంవత్సరాల క్రితం ప్రవచించాడు కదా మెస్సయ్య కోసం, కన్య గర్భం నుంచి వస్తాడని చెప్పాడు కదా, ఈయన మెస్సయ్య అని గుర్తించారండి వాళ్ళు? లేదు, గుర్తించలేదు. ఆయన కుంటోలు కాళ్ళు ఇస్తాడు, గుడ్డోలు చూపిస్తాడు, చనిపోయిన లేపుతాడని చెప్పాడు కదా. ఇప్పుడు యెషయా ప్రవచించిన ప్రవచనం నెరవేరుతుంది, ఈయన మెస్సయ్య అని గుర్తించిన వాళ్ళు ఎంతమంది అండి? ఎవరు లేరు. నిద్రపోయే వాళ్ళు కొంతమంది, నవ్వుకునే వాళ్ళు కొంతమంది, ఏడ్చే వాళ్ళు కొంతమంది, భయంకరంగా బాధలు బట్టి పశ్చాత్తాపడే వాళ్ళు కొంతమంది, అలా ఉన్నారు అక్కడ జనాలు. ఆ జనాలు అలా ఉన్నారు. యేసుక్రీస్తు నిజంగా వాక్యము శరీరధారి అక్కడికి వచ్చాడన్న సంగతి వాళ్ళు గుర్తించలే. వాళ్ళు వాక్యం నిర్ధారణ చేస్తూ ఉంటే, కుంటోలు కాళ్ళు ఇస్తూ ఉంటే, గుడ్డోలు చూపిస్తూ ఉంటే, చనిపోయిన వాళ్ళు లేపుతూ ఉంటే వాళ్ళకి అసలు చలనం లేదు, పట్టింపు లేదండి. లేఖనం చూసుకోవట్లేదు వాళ్ళు. యెషయా ప్రవచించాడు కదా, నెరవేరుతుంది కదా, ఈయన మెస్సయ్య అని చూసుకోలేరు. యెషయా ప్రవచించాడు కదా, కన్యక గర్భం అవుతుందని, ఆ గర్భం నుంచి కదా ఈయన వచ్చాడు, లేఖనం నెరవేరుతుంది, ఈయన మెస్సయ్య అని గుర్తించడం లేరు. హల్లెలూయా. ఈ విధంగా ప్రసంగం మొదలెట్టి ప్రవచనాలన్నీ, ప్రవక్తల ప్రవచనాలన్నీ తీసుకొచ్చి ఆయన చెప్పి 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 ప్రసంగం ముగించాడు. ప్రసంగం ముగించిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. ప్రవక్తల ప్రవచనాలు చూపించి రాబో మెస్సీయ ఆయనే అని చక్కగా లేఖనాలు చూపిస్తూ ప్రసంగం చేస్తున్నాడు ప్రభు యేసుక్రీస్తు. ఆయన ఆ విషయాలపై వారితో మాట్లాడుతున్నాడు. దేవుడు దేశంలో ఇతర ప్రాంతాల వారి ద్వారా, ఇతర ప్రాంతాల్లో ఆయన ద్వారా ఎలా స్వస్థపరచబడతా ఉన్నారో చెప్తా ఉన్నాడు. ఆయన సరిగ్గా ఆయన ద్వారా స్వస్థత, ప్రజలకు రక్షణ, విమోచన మరియు మొదలైన వాటిని ఏ విధంగా ప్రజలు తీసుకొస్తున్నాడో ధర్మశాస్త్రం ద్వారా వివరణిస్తా ఉన్నాడు. ఈలోగా వెనక కూర్చుని ఉన్న అపోస్తులుడు పిలువబడుతున్న శిష్యులు ఆసక్తి కలిగి ముందుకు వచ్చారట. ఆయన ప్రసంగం వినంట, ఆయన ధర్మశాస్త్రం అంతా చూపిస్తున్నాడట. ఏ విధంగా గొర్రెపిల్ల మీకు వచ్చాడు, ఆ లోకపాపలు మోసుకుని పోయి గొర్రెపిల్ల నేనే, ఆ లోకపాపలు మోసుకుని లోకపాపలు మోసుకుని పోయి దేవుని గొర్రెపిల్ల ఇప్పుడు మీ మధ్యలో ఉంది. ఆ విమోచన ఇచ్చేవాడు మీ మధ్యలో ఉన్నాడు, ఆ రక్షణ ఇచ్చేవాడు మీ మధ్యలో ఉన్నాడు, ఆ ఎలోహిం మీ మధ్యలో ఉన్నాడు, ఆ యెహోవా మీ మధ్యలో ఉన్నాడు. ఇవన్నీ కూడా ఆయన జ్ఞాపకం చేస్తూ, ప్రవక్తల ప్రవచనాలు చూపిస్తూ, లేఖనాన్ని నిర్ధారణ చేస్తూ ఆయన ఇప్పుడు మీ మధ్యలో ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
God is here. దేవుడు ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు అని చెప్తున్నాడు ఆయన. ఇలా చెప్తా ఉన్నప్పుడు శిష్యులుగా నిద్రపోయే వాళ్ళు నిద్రపోతున్నారు, ఏమండి నవ్వుకున్న వాళ్ళు నవ్వుకుంటున్నారు. సో ఎప్పుడు స్వస్థపరుస్తాడా అని ఎదురు చూసిన వాళ్ళు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఫుడ్ పెడతాడా అని చూసిన వాళ్ళు ఫుడ్ కోసం చూస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోదామా అని చూసిన వాళ్ళు వెళ్ళిపోవడానికి చూస్తున్నారు. ఇలా రకరకాల రకరకాల కారణాలతో అక్కడ ఉన్నారు. ఈ శిష్యులు మాత్రం వాక్యం చెప్తుంటే వెనకాల కూర్చున్న వాళ్ళు అంటే ఎదరికొచ్చేసారట.
Amen. Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ఆ వెనకాల కూర్చున్న వాళ్ళు ఈ యొక్క ఆసక్తి, వాక్యం చెప్తుంటే వీళ్ళకి ఆసక్తి వచ్చేసి ఎదరికొచ్చేసారండి వాళ్ళు. ఎదరికొచ్చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. ఈలోగా వెనుక కూర్చుని ఉన్న అపోస్తులు పిలువబడుతున్న శిష్యులు ఆసక్తి కలిగి ముందుకు వచ్చారు. కొంచెం దగ్గరగా ముందుకెళ్ళి వాక్యం వినడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు. ఓ my, అదే అవకాశం నాకు వస్తే నేను కూడా కొంచెం దగ్గరగా వెళ్ళడానికి ఇష్టపడతాను.
Amen.
ఆమేన్. హల్లెలూయా. ప్రవక్త ఏమన్నాడు తెలుసండి? అదే అవకాశం నాకు కూడా వస్తే నేను కూడా ఇంకొంచెం ముందుకెళ్తాను అంటాడు ఆయన.
Amen.
హల్లెలూయా. మీరేం చేస్తారు? మీరేం చేస్తారు? అదే అవకాశం మీకు వస్తే మీరేం చేస్తారు? ఇప్పుడు దేవుడి అవకాశం మీకు ఇచ్చాడు, ఇప్పుడు అవకాశం మీకు ఇచ్చాడు.
Yes, amen.
హల్లెలూయా. ప్రవక్త ఎంత మంచి మాట మాట్లాడుతున్నాడు చూడండి. అదే యేసుక్రీస్తు బోధిస్తుండగా అవకాశం నాకు కూడా వస్తే నేను ఇంకొంచెం ముందుకెళ్ళి నేను కూడా వింటాను అంటున్నాడు.
Amen.
మరి మీరు వినడానికి ఇష్టపడతారా?
Amen.
అదే దేవుడు కనుక మీ మధ్యలోకి వచ్చి బోధిస్తే మీరు వినడానికి ఇష్టపడతారా?
Amen.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
చూడండి, యేసుక్రీస్తు వారిని చూసి, రండి ఆంద్రేయ కొంచెం దగ్గరగా జరగండి. ఆయన చూడండి, ఏ ఉత్సాహాన్ని చూసి ఆయన పేరెట్టి పిలుస్తున్నాడంట. ఆంద్రేయ అక్కడ ఆగిపోయారండి, ఇంకా ముందుకు రండి. మీకు తెలుసా, ఎవరైతే వాక్యం యొక్క ఆసక్తితో దేవుని వెతకడానికి ప్రయత్నిస్తారో ఆ పేరు పెట్టి పిలుస్తాడు ఆయన.
Amen.
పేరు పెట్టి నేను పిలుస్తున్నాను. హల్లెలూయా. నేను పేరు పెట్టి మళ్ళీ పిలుస్తాడు ఆయన.
Hallelujah.
ఆంద్రేయ, పేతురు ఎదరకు రండి, వాక్యం వినడానికి ఇంకా రండి. నా యొద్దకు వచ్చిన వారిని నిన్ను ఎన్నడూ కూడా త్రోసివేసే దేవుడు కాదాయన.
Yes, amen.
ఆయన ఎప్పుడు త్రోసివేయడు. నువ్వు ఎప్పుడు ఆయన దగ్గరికి వస్తావా అని రెండు చేతులు చాపుకుని ఎదురు చూస్తాడు ఆయన.
Amen.
హల్లెలూయా. ఇలా ఆసక్తి కలిగి ఇంకొంచెం ముందుకు వెళ్తా ఉంటే దేవుడు మరీ పేరు పెట్టి మళ్ళీ పిలుస్తున్నాడు. రండి ఆంద్రేయ, రండి పేతురు, యోహాను రండి, ఎదరికి రండి అని పిలుస్తున్నాడు ఆయన. దేవుడు నాకు మహిమ కలుగును గాక. ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాడు. వాక్యం కొరకు నీ యొక్క ఆసక్తిని బట్టి యేసుక్రీస్తు ప్రభు ఎల్లప్పుడూ నిన్ను అలాగే ఆహ్వానిస్తాడు. నిన్ను అలాగే ఆహ్వానిస్తాడు ఎల్లప్పుడూ కూడా. ఎప్పుడైతే వాక్యం మీద ఆసక్తి పెరుగుతూ ఉందో, ఎప్పుడైతే నీకు ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉందో, దేవుడు నీ పైన ఎప్పుడు కళ్ళు, నీ కళ్ళు, ఆయన కళ్ళు ఎప్పుడు నీ మీద ఉంటాయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడ ఒక ఫోటో ఉంటుంది చూడండి, ఇదిగోండి. ఆయన ముఖం ఎందుకు అలా తిప్పుకున్నాడు అనుకున్నారు? ఆయన ముఖం ఎందుకు అలా తిప్పుకున్నాడంటే ఆయన కళ్ళు ఎప్పుడున్నంట, ఆయన ఆ ఫోటో తీసినప్పుడు ఆయన ఆ సూప్ అంతా కూడా ఇండియా దేశంలో పెట్టాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయండి? ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయంటే 676 దేశాలు ఐక్యరాజ్య సమితిలో రిజిస్టర్ అయినాయి. 676 దేశాలు ఐక్యరాజ్య సమితిలో స్వాతంత్రం పొందుకుని రిజిస్టర్ అయినాయి. ఇంకా రిజిస్టర్ కానీ స్వాతంత్రం లేని దేశాలు చాలా ఉన్నాయి. అన్ని దేశాలలో 676 దేశాల్లో దేవుడు ఇండియా దేశం మీద గురి పెట్టాడండి ఆయన.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఇండియా దేశం మీద గురి పెట్టాడంటే ఇండియా దేశంలో ఉన్న ప్రజలు ఎంత అదృష్టవంతులు చెప్పండి ఒకసారి. అమెరికా మీద కృప లేదండి, ఆఫ్రికా మీద కృప లేదండి, జపాన్ మీద కృప లేదండి, G20 దేశాల మీద కృప లేదండి, G7 దేశాల మీద, అగ్రగామి దేశాల మీద ఆయన కృప లేదండి. ఈరోజు G7లో ఇండియా దేశం లేదు, అగ్రగామి దేశాల్లో ఒక దేశంగా ఇండియా దేశం లేదు. అయినను ఆయన కృప ఇండియా దేశం మీద ఉంది. ఎందుకో తెలుసా? ఇండియా దేశంలో ఆయన యొక్క వధువు ఉన్నది, ఆయన యొక్క దేవుని పిల్లలు ఉన్నారు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుచేతనే ఈరోజు ఆయన కన్నులన్నీ కూడా ఇండియా దేశం మీద పెట్టాడు. వాక్యం కొరకు నీ యొక్క ఆసక్తిని బట్టి యేసుక్రీస్తు ప్రభు ఎల్లప్పుడూ నిన్ను అలాగే ఆ ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాడు. నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రం త్రోసివేయనని ఆయన అంటున్నాడు. అప్పుడు మీకు తెలుసా, మొదటిగా యేసుక్రీస్తు ప్రభు మాట్లాడడం మొదలెట్టాడు. ఆయన ధారాళంగా మాట్లాడుతున్నాడు. ఆ మాటలు వాళ్ళు శ్రద్ధగా విన్నారు. ఓ, ఆయన మాట్లాడడం వినడానికి నేను ఇష్టపడుతున్నాను, మీరు ఇష్టపడుతున్నారా? ప్రవక్త అడుగుతున్నాడండి. ఆయన మాటలు వినడానికి నేను ఇష్టపడుతున్నాను, మీరు ఇష్టపడుతున్నారా?
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
ఆయన సద్దుకాయలతో ఒకలా మాట్లాడుతున్నా, ఒకరిలే మాట్లాడతలేదు, అధికారంతో మాట్లాడుతున్నాడు. పాస్టర్లు అందరూ ఒకలా మాట్లాడుతుంటే ఇంకోలా మాట్లాడుతున్నాడు.
Yes sir.
పాస్టర్లు అందరికీ ఖచ్చితంగా టైం ఎంత అంటే 45 నిమిషాలే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన ఎంత ప్రసంగం చేశాడు అనుకున్నారు? 3 రోజులు ఏకదాటిగా ప్రసంగం చేసేసాడు. ఎవరైనా 1 గంట 2 గంటలు చెప్తారు ప్రసంగం. ఈయన ప్రసంగం ఎలా చేశాడు అనుకో, 3 రోజులు ఉపవాస కూటలు, 3 రోజులు ఉపవాస కూటలు తిన్నారో తాగారో మొత్తం మర్చిపోయారు ఆయన మాటలని. యేసుక్రీస్తు మాటలని తినడం మర్చిపోయారు, తాగడం మర్చిపోయారు. 3 రోజుల తర్వాత యేసుక్రీస్తుగా గుర్తొచ్చింది, వాళ్ళు తినలేదు తాగలేదు అన్న సంగతి. అప్పుడు దాకా వాళ్ళకు కూడా గుర్తు రాలేదు. అంత అద్భుతంగా వాక్యం వినడానికి ఇష్టపడుతున్నారు వాళ్ళు. హల్లెలూయా. మనం 1 గంట వాక్యం వినడానికి ఎంత అలసిపోతుందో చూసారా? అంత అలసట వస్తుంది. అంటే ఇప్పుడు మనం పరిస్థితులు ఎటువంటివి మరి దేనికి సహకరించవు. నడుము లాగేద్ది, కాళ్ళు లాగేస్తే, చేతులు లాగేస్తే, సాతాను వచ్చేసి అంటది, సరిపోద్దులే అమ్మా ఇంకెంతసేపు వింటావు, మీ పాస్టర్ని బొత్తిని ఎత్తరండి నిన్ను.
ఎక్కువ వినకో అంటది లోపలుండి. ఎక్కువ వింటే మళ్ళీ నేను పారిపోవాల్సి వస్తుంది, నువ్వు ఎక్కువ వినక అంటది. అప్పుడు నువ్వు అనుకుంటావు, నిజమే పాస్టర్ బుర్ర తినేస్తున్నాడు, తిని ముగించేయచ్చు కదా భూమిని ఆమెకు వస్తుంది నీకు ఆలోచన. ఇదంతా చేసేది ఎవరు? ఎవరండి? సాతాను చేస్తుంది. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఓ ఆయన మాట్లాడటం వినడానికి ఇష్టపడుతున్నాను. మీరు ఇష్టపడుతున్నారా? ఆయన సద్దుకైల్లో ఒకలాగే మాట్లాడలేదు, అధికారంతో మాట్లాడుతున్నాడు. మరి ఆయన ప్రజలతో మాట్లాడి వేరే వారి గురించి కాదు, కానీ నేను అని చెప్పడం ప్రారంభించాడు. ఆ ప్రసంగం విన్న సీమోను ఇప్పుడు మాట్లాడుతున్నాడంట. ప్రసంగం అంతా వినేసి సీమోను పేతురు అంటాడంట, విపరీతంగా ఆలోచనలు పడిపోడట. నిజంగా వాక్యం అర్థమైతే మీరు ఆలోచనలు పడతారు. వాక్యం అర్థమైనడు ఆలోచిస్తాడని. మీరు ఆ వాక్యం విన్నారు, మీకు అర్థమైందని పాస్టర్ చూసినట్టు తెలుసా? మీకు వాక్యం అర్థమైంది అనడానికి పాస్టర్కి అర్థమయ్యే విషయం ఏంటంటే మీరు ఆలోచనలు పడతారు. ఎవరైతే వాక్యం శ్రద్ధగా విన్నారో వాళ్ళు ఆలోచన పడతారు. డౌట్లు వస్తాయి వాళ్ళకి డౌట్లు వస్తాయి. ఇలా చెప్పాడు ఏంటినా, దేవుని వాక్యం ఇలా ఉంది కదా, దేవుడు ఇలా చేయాలి కదా, దేవుడు ఇలా చేయాలి కదా, ఆయన వచ్చినప్పుడు ఇలా జరుగుతాయి కదా, దేవుడి యొక్క కార్యాలు ఎలా ఉంటాయి కదా, ఈయన ఎలా చెప్తున్నాడు ఏంటి అని తీవ్రంగా ఆలోచిస్తావు నీ వాక్యం మీద శ్రద్ధ ఉంటే.
ఆమేన్.
ఏమేన్? హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకవేళ శ్రద్ధ లేదనుకో ఏం పట్టించుకునే పట్టించుకోవన్నమాట. ఇప్పుడు విపరీతంగా ఆలోచిస్తున్నాడు. మీకు తెలుసా, ఆ మనిషి బోధలో ఏదో ఉంది, నేను ఆయనని ఇష్టపడుతున్నాను, ఆయన వర్తమానం అందించే విధానం నాకు నచ్చింది అన్నాడు. అతను కొంచెం దగ్గరగా వెళ్ళడం నేను చూస్తున్నాను. అప్పుడు యేసు ఆయన మాటలు ముగించిన తర్వాత ఆయన కన్నులు సీమోను మీద పడ్డాయి. ఏమంటే ఎన్ని ఎత్తుకుంటున్నారేంటి? ఏమండి వాక్యమేనండి. సీమోను పేతురు వాక్యం ఎప్పుడైతే విన్నాడో ఆ వాక్యం విన్న తర్వాత పక్క ఆయన ఆంద్రేయతో అన్నాడంట, ఆంద్రేయ ఆయన ప్రసంగించే ప్రసంగం నాకు చాలా నచ్చింది, చాలా డిఫరెంట్గా మాట్లాడుతున్నాడు ఈయన, ఏదో ఉంది ఇంట్లో అని చెప్పి పక్కన ఆంద్రేయని వదిలేసి పేతురు కొంచెం ఎలాగ వెళ్ళిపోయాడు. ఇంకొంచెం ఎలాగ వెళ్ళిపోతే ఇప్పుడు ప్రసంగం అంతా ముగించేసిన తర్వాత నేరుగా కన్నులు సీమోను పేతురు మీద పడ్డాయట. ఎవరికి? ఎవరయ్యండి?
యేసుక్రీస్తు.
ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కన్నులు. ఎందుకంటే అక్కడికి వచ్చింది ఆయన కోసం, అక్కడ కూటం పెట్టింది ఆయన కోసం.
ఆమేన్. ఆమేన్.
అసలు దేవుడు గిన్నేసరేతు యొక్క సరస్సు దగ్గర ఆ భయం పెద్ద కూటం ఎందుకు పెట్టాడంటే అక్కడ పేతురు రక్షించబడతాడు, అక్కడ పేతురు విడిపించబడతాడు, అక్కడ పేతురు తన యొక్క సమస్తాన్ని విడిచి యేసుక్రీస్తును వెంబడించడానికి ఆయన నిర్ణయం తీసుకున్న ప్లేస్ అది.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
Hallelujah.
దేవుణ్ణి చూసే కన్నులు పేతురికి ఎక్కడ వస్తాయంటే ఆ గిన్నెసరెతు నరసు నది దగ్గర.
Amen.
అందుకే మీటింగ్ అక్కడ ఏర్పాటు చేశాడు తెలుసా. దేవుడి పిల్లలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వెతుక్కుంటూ వెళ్ళిపోతాడు ఆయన.
Yes, sir.
Amen. Hallelujah.
నువ్వు వెతకడం కాదు, ఆయనే వెతుక్కుంటూ దగ్గరకు వచ్చేస్తాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
నువ్వు ప్రేమించడం కాదు దేవుణ్ణి, నిన్నే ఆయన ప్రేమిస్తున్నాడు. నువ్వు వెతకడం కాదు, ఆయన నిన్ను ఎత్తుకుంటూ వస్తున్నాడు.
Yes, sir.
హల్లెలూయా.
Hallelujah.
నువ్వు ఎక్కడుంటే అక్కడ వచ్చేస్తాడు ఆయన. నువ్వు ఎక్కడుంటే అక్కడికి ఎత్తుక్కుంటూ వస్తాడు ఆయన. నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. నిన్ను ఏర్పాటు చేసుకుని జగత్తు పునాది వేయబడక ముందే నీ పేరు గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాసేసాడు ఆయన.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
నిన్ను ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ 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 వస్తాడు ఆయన.
Yes, sir.
పేతురును వెతుక్కుంటూ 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 వెళ్ళాడు. ఆయన ఎక్కడున్నా తెలుసండి, గిన్నెసరెతు నది దగ్గర వలేసుకున్నాడట, చేపలు పట్టుకుంటున్నాడు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి కూటమంతా అయిపోయిన తర్వాత ఆ పేతురు దగ్గరికి వెళ్ళి అన్నాడంట, పేతురు నువ్వు చేపలు పట్టింది చాలు, చేపలు పట్టింది చాలు, ఈ చేపలు నువ్వు పట్టేది, నువ్వు చేపలు పట్టే జాలరిగా ఉన్నప్పుడు దాకా ఇప్పుడు నేను ఏం చేస్తానో తెలుసా, మనుషులు పట్టే జాలరిగా చేస్తాను, వచ్చే నాతో.
Yes, amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు చేపలు కాదు పట్టుకునేది, ఆత్మ పట్టుకోవాలి పేతురు.
Yes, sir.
హల్లెలూయా.
Hallelujah.
ఎంత గొప్ప ప్రధాన బోధకుడుగా అర్హత ఉండి, దేవుని యొక్క గ్రంథంలో ఒక కాపరిగా అర్హత ఉండి, అలాంటి వ్యక్తి చేపలు పట్టుకుంటున్నాడు. ఇక్కడ సాదా సీదాగా చేపలు పట్టుకుంటున్నాడు. హల్లెలూయా.
Hallelujah.
నువ్వు దేవుని యొక్క ఏర్పాట్లు ఉండి మహా గ్రంథంలో ఒక అద్భుతమైన పేరు కలిగి ఉండి ఒక సాదా సీదాగా స్త్రీగా కూర్చున్నావు. ఇక్కడ ఒక సాదా సీదాగా పెయింటింగ్ చేసుకున్నావేమో, లేకపోతే సాదా సీదాగా తాపి పని చేసుకున్నావేమో, లేకపోతే సాదా సీదాగా ఇల్లు ఉంచుకున్నావేమో, లేకపోతే సాదా సీదాగా ఏదో ఒక చిన్న పని చేసుకున్నావేమో, కానీ దేవుడు నిన్ను పరలోకంలో సింహాసనం కూర్చుని పెట్టాలనుకున్నాడు.
Amen.
Amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
ఒకరోజు పేతురు అడిగాడు, ప్రభువా, మా కుటుంబాలు వదిలేసాం, మా వాళ్ళు వదిలేసాం, మా యొక్క దేశాలు వదిలేసాం, మా యొక్క సమస్తం విడిచిపెట్టేశాం, నిన్ను వెంబడించడానికి వచ్చేసాం కదా, మరి మాకు ఉపయోగం ఏంటి, మా కోసం ఏం మేలు దాచించావు అని అడిగాడు. అప్పుడు పేతురు అన్నాడు, అప్పుడు యేసుక్రీస్తు అన్నాడు పేతురుతో, పేతురు నువ్వేం బెంగ పెట్టుకోకు, నువ్వు సాదా సీదాగా చేపలు పట్టుకునేవాడు, నువ్వు అలాంటి చిన్నతనం నుంచి చిన్న చిన్న చేపలు పట్టుకునే వ్యక్తి నుంచి మనుషులు పట్టుకుని జాలరిగా చేశాను ఎందుకో తెలుసా, పరలోకంలో నీకు సింహాసనం ఉంది.
Amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
అక్కడ 12 సింహాసనాలు ఉన్నాయి, అందులో సింహాసనం నీదే.
Yes, sir.
హల్లెలూయా. ఇప్పుడు నువ్వు గనక ఏదో ఇల్లు ఉంచుకున్నావో, తాపి పని చేసుకున్నావో, పెయింటింగ్ చేసుకున్నావో, ఏదో చేసుకున్నావు, ఏదో సాదా సీదాగా గడిపేస్తున్నావేమో, కానీ నిన్నెందుకు పిలిచాడో తెలుసా? పరలోకంలో దేవుని యొక్క సింహాసనం మీద నిన్ను కూర్చుండబెట్టడానికి.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
నమ్ముతావా?
ఆమేన్.
నమ్ముట నీ వలనైతే నమ్ముండికి నమ్మువాని సమస్తము దేవుడు అన్న నమ్మిన యెడల దేవుని మహిమ చూస్తావు అన్నాడు.
నమ్మువానికి సమస్తము సాధ్యం. సాధ్యం. Yes sir.
హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ దేవుని కార్యాలు నమ్మడానికి చాలా టేక్ it ఈజీగా ఉండవు. దేవుని కార్యాలు అంత ఈజీగా నమ్మలేరు జనాలు. ఎందుకంటే దేవుని కార్యాలు నమ్మాలంటే చాలా విశ్వాసం కావాలి. దేవుని కార్యం నమ్మేటప్పటికి ఎంత విశ్వాసం వస్తుందంటే అంత అవిశ్వాసం పనిచేద్ది. దేవుని వాక్యం నమ్మడం అంటే ఎంత పాపం పనిచేయాలో అంత పాపం పనిచేద్ది, ఎంత విశ్వాసం పనిచేయాలో అంత విశ్వాసం పనిచేద్ది, ఎంత భయంకరమైన కార్యాలను పనిచేయాలో అంత భయంకరమైన చీకటి కార్యాలను పనిచేస్తాయి. దెయ్యంతో తిరిగినా చెప్పి ఎవడో పట్టించుకోడండి. దెయ్యంతో తిరిగినని చెప్పి ఎవడో పట్టించుకోడు. కానీ దేవుడి దగ్గరికి వెళ్దామంటే అందరూ లేచిపోతారు నీ మీద.
Yes sir.
దేవుడి దగ్గరికి వెళ్దామంటే సొంత తల్లి లేచిపోతుంది నీ మీద, సొంత భార్య లేచిపోతుంది నీకు మీద, సొంత కొడుకు లేచిపోతాడు నీ మీద, సొంత తండ్రి లేచిపోతాడు నీ మీద, సొంత భర్త లేచిపోతాడు నీ మీద.
Yes sir.
ఎవరు లేపేస్తారు నిన్ను? అది దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే.
Amen.
ఒక గుడ్డోడు ఉన్నాడు యెరూషలేంలో. ఒక గుడ్డోడు ఉంటే ఆ గుడ్డోడు సంఘానికి వెళ్ళడు, ఏమి వెళ్ళడు, బిచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాడు. అలా గుడ్డోడు అలాగా ఆ నెతుక్కుంటా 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 ఆ గుళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ గుళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ బిచ్చం ఎత్తుకుంటాడు. అలా బిచ్చం ఎత్తుకునేవాడు చర్చికి వెళ్ళేవాడు కాదు, ఏమి వెళ్ళేవాడు కాదు. ఏమైనా వింటున్నారండి? చాలా శ్రద్ధగా.
Yes sir.
అతను చర్చికి వెళ్ళేవాడు కాదు, ఏమి వెళ్ళేవాడు కాదు. ఆ గుళ్ళ దగ్గరికి వెళ్ళి బిచ్చం ఎత్తుకుంటా వాళ్ళు నడుకుంటా వీళ్ళు నడుకుంటా పాపం అతను జీవన విధానం గడుపుకునేవాడు. వాళ్ళ 10 రూపాయలు, వీళ్ళ 10 రూపాయలు, వాళ్ళ 10 రూపాయలు అడిగి అతను ఏం చేసుకోవాలో, తినాలో తాగాలో ఏదో చేసుకున్నాడు మొత్తం మీద. హల్లెలూయా.
Hallelujah.
మొన్న నర్సాపురం నిలబడ్డాను నేను. ఒక ఆవిడ వచ్చింది, ఓ 10 రూపాయలు అంటే ఇయ్య బాబా అంది. సర్లే ముసలావిడ కదా, 10 రూపాయలే కదా అని చెప్పి చేతిలో పెట్టాను. ఇంకొకరి దగ్గరికి వెళ్ళింది, 5 రూపాయలు ఇచ్చాడు. ఇంకొకరి దగ్గరికి వెళ్ళింది. అలా తీసుకున్న పక్కన బ్రాందీ షాప్ ఉంది. ఆ 30 రూపాయలు పోగు చేసిన, 40 రూపాయలు పోగు చేసిన బ్రాందీ షాపుకి వెళ్ళి తాగేసింది ఆమె, ఆడావిడ. నేను అది చూసి అయ్యో 10 రూపాయలు అనవసరంగా ఇచ్చాను నేను అనుకున్నాను నేను. హల్లెలూయా. అలాంటి బ్రతుకు ఆ స్త్రీది. ఆమె 10 రూపాయలు అడిగి, ఆమె 10 రూపాయలు అడిగి, ఆమె 10 రూపాయలు అడిగి అడుక్కుని తినడం తాగడం అలా చేసి కూడా గుడ్డోడు ఎవడో పట్టించుకునేవాడు కాదు, ఎవరికి అసలు అతను అవసరమే లేదు. అలా జీవన విధానం గడుపుతున్నాడు. ఒకరోజు ఆ దారంటే యేసుక్రీస్తు వెళ్తున్నాడు.
Amen.
అందరిని అడిగినట్టే ఆయన కూడా 10 రూపాయలు అడిగాడు. హల్లెలూయా. అందరిని అడుగుతున్నాం కదా, అలవాటు అయిపోయింది పాపం విద్య. ఆయన కూడా 10 రూపాయలు అడిగాడు. ఆయనకు వచ్చిన వాక్యం చెప్పాడు కొంచెం. నాయన ఇలా ఎంతకాలం నుంచి అడుక్కుంటున్నావు? చాలా కాలం నుంచి అడుక్కుంటున్నాను. నన్ను తల్లిదండ్రులకు గెంటేశారు బయటికి, ఊళ్ళో వాళ్ళకి గెంటేశారు బయటికి, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదండి, నన్ను చాలా భయంకరమైన వ్యక్తిగా చూస్తున్నారు, ఏం చేయను మరి, నాకు అడుక్కుంటే నా పబ్బం గడవదు అని చెప్పి ఏదైనా ఓ 10 రూపాయలు ఉంటే బస్ సాయం చేయండి బాబు అంటున్నాడు. హల్లెలూయా. నేను 10 రూపాయలు సాయం చేయను, కానీ నీకు ఆధారమని నీ కళ్ళు ఇవ్వడానికి నేను ఇష్టపడుతున్నాను.
నీ కళ్ళు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను. నేను ఎవరో తెలుసా? నేను సో అండ్ సో మెస్సయ్య సూచన. ఎప్పుడైతే ఆ వ్యక్తి చెప్పాడో ఆయన పరిపూర్ణంగా విశ్వాసంతో నమ్మి నువ్వు కళ్ళు ఇస్తానంటే నేను అంత సమస్తము మానేసి నిన్ను వెంబడించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పాడు.
Yes, amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
ఈరోజు నువ్వు సిద్ధంగా ఉంటే దేవుడు చేయడం కార్యం చేయడానికి సిద్ధమే. నువ్వు సిద్ధంగా ఉంటే ఆయన చేయడానికి సిద్ధమే. ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. నువ్వు నమ్మడానికి సిద్ధంగా ఉండాలి. ఆయన ఏమన్నాడు తెలుసండి? నువ్వు నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము.
నమ్మువానికి సమస్తము సాధ్యము.
I believe lord, నేను సమస్తము నమ్ముతున్నాను. నువ్వు కళ్ళు ఇస్తానంటే నేను నమ్ముతాను, 100% నమ్ముతాను. ఇది దస్ అయితే లార్డ్ అని నమ్ముతున్నాను, నేను వింటున్నాను, నేను ఇప్పుడు చూడబోతున్నాను ఖచ్చితంగా అని చెప్పేసి ఎప్పుడైతే పరిపూర్ణంగా వాక్యాన్ని నమ్మాడో, ఆయన చెప్పిన మాట విశ్వసించి పరిపూర్ణంగా నమ్మాడో అప్పుడే ఆ క్షణమందా గుడ్డోడు కళ్ళు వచ్చింది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ క్షణమందా గుడ్డోడు కళ్ళు వచ్చినాయి. ఆడుకోవడం మానేశాడు. ఆన 10 రూపాయలు ఏళ్ళు పడిపోవడం ఆడుకోవడం మానేశాడు. శుభ్రంగా ఆ యొక్క దేశంలోకి వెళ్ళి, ఆ రాజ్యంలోకి వెళ్ళి, ఆ ఊర్లోకి వెళ్ళి అందరికీ సాక్ష్యం ఇస్తున్నాడు. ఫలానా ప్రభువుని యేసుక్రీస్తు మెస్సయ్యగా భూమి మీదకి వచ్చాడు, నా కళ్ళు ఇచ్చాడు, ఇగో నా కళ్ళే ప్రత్యక్షమైన సాక్ష్యం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంట్రా ఆ రోజు ఆ ప్రధాన యాజకుడు ఆ దారంటే వెళ్తున్నాడట, పెద్ద బిషప్ అతను. ఆ దారంటే వెళ్తుంటే, ఒరే నీ కళ్ళు ఎవడిచ్చాడు? కళ్ళు వచ్చినాయి నీకు, నువ్వు మొన్నదాకా గుడ్డోడు కదా, నీ కళ్ళు ఎవడిచ్చాడు? ఏ హాస్పిటల్ తీసుకెళ్ళారు మీ అమ్మ నాన్న? సైలెంట్లో బిడ్డమ్మా. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళారు మీ అమ్మ నాన్న? ఎక్కడ తీసుకెళ్లారు? ఏ వైద్యం చేయించారు నిన్ను? ఏ హాస్పిటల్కి వెళ్ళావు నువ్వు? లేదు లేదు, నేను ఏ హాస్పిటల్కి వెళ్ళా, ఒక పెద్ద హాస్పిటల్ నా దగ్గరికే వచ్చింది. ఏమి హల్లెలూయా. ఆయన పరమ వైద్యులందరికంటే పరమ వైద్యుడైన వైద్యులందరికంటే పరమ వైద్యుడు నా దగ్గరకు వచ్చాడు. ఆయన మెస్సయ్య నా కళ్ళు ఇచ్చాడు. నేను ఎప్పుడైతే పరిపూర్ణంగా నమ్మానో ఆ కళ్ళు నేను పొందుకున్నాను. ఏంటి ఆ మరియమ్మ కొడుకు నీ కళ్ళు ఇచ్చాడా? ఆ వడ్లవాని కొడుకు నీ కళ్ళు ఇచ్చాడా? నువ్వు మాకు బుద్ధులు నేర్పుతున్నావా? నువ్వు భయంకరమైన పాపివి, భ్రష్టుడివి, నువ్వు మాకు నీతులు నేర్పుతున్నావా? ఈయనేం చెప్తున్నాడు తెలుసండి? ఆయన మెస్సయ్య, మీరు అందరూ తప్పుడు బోధకులు, తప్పుడు వాక్యాలు చెప్తున్నారు, ఈ వాక్యాలన్నీ కరెక్ట్ కాదు, ఆయన నిజమైన మెస్సయ్య, ఆయన మెస్సయ్యగా దేవుడు పంపించాడు, ఆయన నమ్ముకోండి మీరు. ఆయన ఏం చెప్తుంటే నువ్వేమో పరమ పాపివై ఉండి మొన్నటిదాకా తాగేసి రోడ్లను తొల్లేసి ఓడివి, నువ్వు అలా చేసి ఓడివి, ఇలా చేసి ఓడివి, వాళ్ళు నిన్ను అడుక్కుని ఓడివి, నీ అడుక్కునే బుద్ధితో నువ్వు ఉండక మళ్ళీ మాకు బుద్ధి నేర్పుతున్నావా నువ్వు?
మాకు నువ్వు వాక్యాలు కావాలా? మాకు సన్నిహితుల సభ ఉంది, మాకు పెద్ద ఐప కైప ఉన్నాడు, అన్న ఉన్నారు, వాళ్ళు ప్రధాన యాజకులు. వాళ్ళతో పోల్తావేటి? ఆయన ఎక్కడో వాళ్ళ తల్లి ఎక్కడో వ్యభిచారం చేసేసి పాపం చేసేసి ఆయన ఏది నీతి కోరు.